Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విచ్చేసి సభ్యత్వ నమోదును చేయించారు. రానున్న ఏడాది లోపల శ్రీకాళహస్తి రూపురేఖలు గణనీయంగా మారనున్నాయని, నాలుగు వందల కోట్లతో దేవస్థానం మాస్టర్ ప్లాన్, అరవై ఐదు కోట్లతో స్వర్ణముఖి ఆనకట్ట ఆధునీకరణ, నూట ముప్పై కోట్ల కేంద్ర ప్రభుత్వ ప్రసాద నిధులతో పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే వెల్లడించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని వెలమపాడులో స్థానిక టీడీపీ నాయకులు లక్కమనేని మధు నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ కార్యక్రమానికి బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించం చేయించారు. పెద్ద ఎత్తున యువకులు సభ్యత్వ నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో గణనీయమైన మార్పులు రానున్నాయని, ఏడాది లోపల మార్పులు చూస్తారని, అభివృద్ధి ఏమిటో చూస్తామన్నారు. దేవస్థాన ఆధ్వర్యంలో నాలుగు వందల కోట్లతో మాస్టర్ ప్లాన్ అమలు చేశామని, స్వర్ణముఖి నది కరకట్ట సుందరీకరణ అరవై ఐదు కోట్లతో చేస్తామని, నూట ముప్పై కోట్ల ప్రసాదం నిధులతో ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని, బహుముఖి అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. శ్రీకాళహస్తిలో ఎక్కడా డ్రైనేజీ సమస్యలు లేకుండా అండర్ డ్రైనేజీ వ్యవస్థను వంద కోట్లతో తీసుకున్నట్లు వెల్లడించారు. వైసీపీ రెడ్లకు చుక్కలు చూపిస్తామని, చర్యలకు రంగం సిద్ధం చేస్తామని, ఏ ఒక్కరిని వదిలిపెట్టమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, మాజీ marketing committee chairman Chenchaiah Naidu, Indira తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కొంచెం కిందకి దిగండి అన్న.
తొమ్మిది నాలుగు అందరు రాసుకోండి తల్లి. తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఏడు సున్నా ఆరు మూడు ఒకటి ఆరు nine four nine one seven zero six three one six. ఇది Kalahasti town toll free number. ఈ టోల్ ఫ్రీ నంబర్ ఫోన్ చేసి ఎటువంటి సమస్యలున్నా, ఎవరన్నా నీ ఇంటి పక్కన తాగి గొడవ చేస్తున్నా, మీ ఇంటి మిమ్మల్ని అసహ్యంగా మాట్లాడినా, ఏ ఇష్యూ ఇష్యూ అని కావచ్చు, మీ మొగుడు వచ్చి తాగి కొట్టినా, పోనీ నువ్వు నువ్వు మొగుడిని కొట్టినా, మొగుడు ఫోన్ చేయొచ్చు, పెళ్ళాం కూడా ఫోన్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ ఇబ్బందులు ఉన్నా ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే పోలీస్ వ్యవస్థ కావచ్చు, అన్ని వ్యవస్థలు కూడా మీ పనులు చేసి ఇమీడియట్ గా చేసి పెడతారని చెప్పి తెలియజేసుకుంటూ బ్రహ్మాండంగా అరేంజ్ చేసి మెంబర్షిప్ డ్రైవ్ కూడా ఒక పండగలాగా వాతావరణం క్రియేట్ చేసి అందరు ఇక్కడ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో యువతకి, మా అక్క చెల్లెళ్ళకి ముఖ్యంగా చెప్తాను, దేనికన్నా ఒక టైం రావాలా, టైం వస్తుంది, ఎవరు అనుభవించాలో వాళ్ళు అనుభవిస్తారు. ఇక ముఖ్యంగా ఆఖరికి ఏం చెప్ప చెప్పదలుచుకున్నానంటే, కాళహస్తిలో ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్గా పనిచేయాలా. మాకెంత బాధ్యతలు ఉన్నాయో మాకన్నా ఎక్కువ బాధ్యతలు పబ్లిక్ మీద ఉంది. దయచేసి మా కాళహస్తి టౌన్ వాళ్ళందరూ చెప్తా ఉండా, మీ ఇల్లు ఎంత శుభ్రం పెట్టుకుంటారో మీ ఇంటి ముందర కూడా అంత శుభ్రం పెట్టుకోవాలి. ఏమ్మా, మీ ముందు కాలువలు నేను క్లీన్ చేస్తా ఉండా. రోజు పొద్దున లేస్తే ఆరు నుంచి ఏడు గంటల వరకు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది, ఏం క్లీనింగ్ జరుగుతుంది, ఎట్ట శానిటేషన్ చేస్తూ ఉంటారు, ఏమిటి. ఈ వర్షాకాలంలో డెంగ్యూ వచ్చి చనిపోయినారు, మలేరియా వచ్చి పోయినారు అని ఇక్కడ వింటున్నాం ఈ మధ్య. తగ్గిందా లేదా? ఎందుకు తగ్గింది? పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటలు పనిచేసి తగ్గింది. ఈ శానిటేషన్ అందరూ కూడా నేను నిజంగానే శానిటేషన్ చేసే వాళ్ళకి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే, ఇప్పుడు కూడా బస్సు ఒక తల్లి కనిపించింది, నమస్కారం పెట్టింది. ఆ వయసులో పాపం వయసు పెద్ద ఇంకా కూడా పనిచేస్తుంది. ఎవరి కోసం పనిచేస్తుంది? మీకోసం పనిచేస్తుంది. అలాంటి రెస్పాన్సిబిలిటీ మీకు ఉండాలి కదా. మీ ఇంటి ముందర చెత్త వేసామనుకో, మీరు తినేసిన మా చెత్త దాటేసి ఆ చెత్త అంతా పోతుంది, ఇరు ఇరుక్కుపోతుంది, మళ్ళీ క్లీనింగ్ చేయలేదని మీరందరూ బాధపడతారు. దయచేసి మీలో కూడా మార్పు రావాలా. ఇంతమంది చెత్త పన్ను కూడా వేస్తున్నారు, చెత్త పన్ను వేస్తున్నారు మీకు ఇప్పుడు రెండు వందల రూపాయలు ఎంత వేస్తున్నారు, ఇప్పుడు వేస్తున్నారా? ఎక్కడ కూడా చెత్త పన్ను తీసేసాం, ఎవ్వరు మీ డబ్బు కట్టవసరం లేదు. ఇవన్నీ కూడా ఒక మార్పు. వచ్చే సంవత్సరం లోపల మరి టెంపుల్లో కూడా ప్రక్షాళన స్టార్ట్ చేశాం. దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లతోని మొత్తం కాళహస్తిలో ఫేస్ లిఫ్ట్ చేయబోతున్నాం. వెనకాల నూట పది ఎకరాలు ఉన్నాయి గుడి వెనకాల, అవంతా తీసుకొని ప్రక్షాళన స్టార్ట్ చేశాం. అలానే వచ్చే సంవత్సరం నేను ఆల్రెడీ గెలిచిన వెంటనే ఢిల్లీకి పోయినా. చాలా మంది జోకులు వేసినారు, ఈ ఢిల్లీలో పని ఇక్కడికి ఎక్కువ. ఢిల్లీకి పోయినందుకు ఈరోజు Delhi to Hyderabad, Delhi to Chennai, Renigunta flight వచ్చింది. బాంబే బాంబే నుంచి రేణిగుంట ఫ్లైట్ వచ్చింది. ప్రసాద్ స్కీమ్ కింద నూట ముప్పై కోట్లు అప్రూవల్ రాబోతుంది. ఎందుకు? ఆరు నెలల క్రితం ఆలోచన, చదువుకున్నాడికి చదువు లేని విద్యాసం. గెలిచిన వెంటనే పోయి అక్కడ ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ని కలిసి, టూరిజం మినిస్టర్ని కలిసి లెటర్లు ఇచ్చి పెట్టుకుంటే ఆరు నెలల తర్వాత ఈ రోజు మన స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. ఆ రోజు మీ ఎమ్మెల్యే వచ్చి లెటర్ ఇచ్చినాడు. దీనికి ఉన్న లక్ష ఆరు వేల మంది ఈ రోజు టౌన్ లో ఉన్నారు. మొత్తం కూడా టౌన్ లో అంతా కూడా under ground drainage system create చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. తప్పకుండా వచ్చే సంవత్సరం సంవత్సరం లోపల మీ ఇంటి ముందర మురికి కాలువ కనిపించదు. అంతా కూడా క్లోజ్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాను. గెలిచిన వెంటనే ఈ కాలువలన్నీ క్లీన్ చేయించాం. మొన్న వర్షాలు పడ్డాయి, ఎక్కడన్నా ఎవరన్నా ఇంట్లో ఒక్క దగ్గర తప్ప ఎక్కడన్నా నీళ్ళు ఇళ్లలో నీళ్ళు వచ్చినాయా? అంతకుముందు చినుకు నీళ్లు పడ్డాయి చాలు, అందరి ఇళ్లలో నీళ్లు, బురద, చెత్త.
నేను నేను సొంతంగా తిరిగాను, ఎక్కడెక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఎక్కడెక్కడ ఆగున్నాయి, మొత్తం తిరిగి తిరిగి మొత్తం టౌన్ తిరిగి వర్షం రోజు మరుసటి రోజు జ్వరం కూడా వచ్చింది. కానీ ఈ రకంగా పనిచేస్తే బ్రహ్మాండంగా వచ్చే కాలంలో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పండి. మీ మీ బూత్ ఇన్ఛార్జ్ ఉన్నారు, మీ మీ దగ్గర ఉన్న సెక్రటరీస్ ఉన్నారు. ప్రభుత్వం మంది వచ్చింది, ఇది ఒక మంచి ప్రభుత్వం కాబట్టి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉన్నా మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే మీ పని జరిగిపోద్ది. అందరూ కూడా సెల్ ఫోన్ సెల్ ఫోన్ తీయండి అమ్మ ఒకసారి, అందరూ సెల్ ఫోన్ తీయండి అందరూ. నా నెంబర్ చెప్పరా ఒకసారి.